ఏలూరు జిల్లా నూజివీడు డివిజన్ పరిధిలోని నూజివీడు పట్టణం ప్రభుత్వ ఆసుపత్రిలో ఈరోజు రక్తదాన శిబిరం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథులుగా పాల్గొన్నవారు డాక్టర్ పద్మజారాణి, సూపరింటెండెంట్.
పశ్చిమ గోదావరి జిల్లా, ఆంధ్ర రాష్ట్రం. జాతీయ స్వచ్ఛంద రక్తదాతల దినోత్సవం 2025 సందర్భంగా నా రక్తాన్ని క్రమం తప్పకుండా దానం చేస్తానని దీని ద్వారా ప్రతిజ్ఞ చేస్తున్నాను. భారతదేశంలో రక్తం యొక్క ఆవశ్యకతను దృష్టిలో ఉంచుకొని నా కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధువులు, సహోద్యోగులు మరియు ప్రజల్లో క్రమం తప్పకుండా స్వచ్ఛందంగా చేయు రక్తదానం యొక్క ఆవశ్యకత గురించి అవగాహన కల్పిస్తాను. దీంతోపాటు ఎవరికైనా రక్తం అవసరమైనప్పుడు కుల మత వివక్షకు తావు లేకుండా రక్తదానం చేస్తారని కూడా నేను హామీ ఇస్తున్నాను. రక్తం కొరత వల్ల మన చుట్టూ ఎలాంటి ప్రాణహాని కలగకుండా నేను అవిశ్రాంతంగా కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Doctor Srinivas, doctor Mantru, doctor Keerthi, doctor Kamesh, doctor Ilaiyaraaja మరియు హాస్పిటల్ స్టాఫ్ పాల్గొన్నారు.